అందరికీ నమస్కారం. గత 2 రోజుల క్రితము కాలువ శ్రీనివాసులు గారు ఓ అక్రమ లేఅవుట్ మీద ఆధారాలతో సహా ఎమ్మెల్యే గారి మీద విమర్శించడం జరిగింది. అందుకు సమాధానంగా కాలువ శ్రీనివాసులు గారు నియోజకవర్గంలో లేనప్పుడు, ఆయన విశాఖపట్నంలో ఉన్నప్పుడు ఈ మండల స్థాయి నాయకులు విమర్శిస్తూ మురడి ఆంజనేయ స్వామి గుడికి ప్రమాణానికి పిలిచారు. సరే, మీరు మా నాయకుడు వస్తాడు, మీ నాయకుడు రెడీ అంటే మా నాయకుడు కూడా వస్తాడు, లేదా మీ స్థాయిలో మీరే ఛాలెంజ్ చేశారు కాబట్టి మేము రెడీగా ఉన్నాం ప్రమాణ స్వీకారం చేయడానికి. మీ నాయకుడు చేసిన తప్పు అని మేము మీరు ప్రమాణం చేస్తే, ప్రమాణానికి మేము బయలుదేరి వస్తే మమ్మల్ని పోలీసులు అడ్డం పెట్టుకొని మీరు అక్రమ అరెస్టులు చేస్తారా? అంత చేతకాలం ఎందుకు మీరు స్టేట్మెంట్లు ఇస్తారు? ఎందుకు సవాలు విసురుతారు? చేతకాలం సవాలు ఎందుకు విసురుతారు? ఆరిపోయే దీపానికి వెలుగు ఎక్కువ అని చెప్పేసి అయిపోయింది మీది. 2 నెలల లోపల మీరు ఎక్కడ పోతారో మీకే తెలియదు. మీరు ఏదంటే ప్రూవ్ చేయండి, లేదా ప్రమాణ స్వీకారం పిలుస్తారు కదా, ప్రమాణానికి పిలుస్తారు కదా, మేము రెడీ వస్తున్నాం కదా. అరే మేము వస్తే మళ్ళీ పోలీసులు అడ్డం పెట్టుకొని పొద్దున్న తెల్లవారుజామున తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లో పెడతారు. ఇది ఎక్కడ న్యాయం? ఇది ఎన్ని రోజులు మిమ్మల్ని పోలీసులు కాపాడతారు? అయిపోయింది. 3 నెలలు, 3 నెలలు ముచ్చటేస్తే మీది. రాబోయే తెలుగుదేశం పార్టీ మీరు చేసిన అక్రమాలు, అవినీతి దందా, ఇసుక దందా అన్ని ఆధారాలతో బయట పెడతామని చెప్పేసి మీ అందరు కూడా తగిన గుణపాఠం చెప్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. మీరు మాట్లాడేటప్పుడు మీరు ఆలోచించుకుని మాట్లాడండి. మా నాయకుడు కాదు, మా నాయకుడు ఏదైనా మాట్లాడితే దానికి ఒక క్రెడిబిలిటీ ఉంటుంది, దానికి ఒక సాక్ష్యం ఉంటుంది. ఏదో మేము మాట్లాడతాము, మీ నాయకుడు మెప్పు కోసం మాట్లాడండి, కానీ సేవలు చేయండి మీ నాయకుడికి. కానీ మా నాయకుడు విమర్శలు చేస్తాడు, చాలా జాగ్రత్తగా మాట్లాడని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను.